భగవంతుణ్ణి అదే విధంగా నువ్వు అనుకుంటూ అలా పూజిస్తూ అలా ఆరాధిస్తూ ఉంటే జీవితాంతం నువ్వెలా మాయలోంచి బయటపడతావు? గుణములతో కూడినట్లు మాయ. గుణములకు అతీతుడు కావాలనే కదా ఇక్కడ చెప్పారు, నిస్త్రైర్గుణ్యో భవతి అని. అప్పుడు దేని గురించి చెప్తున్నారు అంటే భక్తి మనం అనుకుండే సాధారణ భక్తి గురించి కాదు ఇక్కడ. చూడండి, Lord is life, life is love, love is self. చిన్న చిన్న పదాలు అందరికి అర్థమవుతాయి. ఎందుకంటే దేవుడంటేనే జీవితమంతా దేవుడే. జీవితం అంటే ప్రేమ స్వరూపమే.